Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. కుల్మాల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా చెందిన కోడెలువి. వలి భాష గారు పంపించారు రెండు కోడెలు. రెండు కోడెలు మూడు మూరలు ఉన్నాయి. అలాగే అన్ని పనులు బాగా చేయగల కోడెలు. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. ఈ నెంబర్కు మొబైల్ అడ్డంకి పెట్టి వీడియో ఫోటో తీసి పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. లక్ష ఇరవై వేలు రేటు ఫైనల్ కాదు, తగ్గుతారంట. ఇంకా ఎవరికైనా నచ్చితే కోడెలు రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి అన్ని వివరాలు తెలుసుకోండి. ఇంకా నచ్చితే కూడా పై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కోడెల అడ్రస్ మరోసారి చెప్తున్నా, కుల్మాల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రేటు లక్ష ఇరవై వేలు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. Thank you.